అందరికీ నమస్కారం. నేను మీ Dharanikota Lakshminarayana, all India Bahujan Samaj party A P రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఏపీ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈ రోజున మీ ముందుకు రావటానికి కారణం, భారతదేశంలో కుల వృత్తులు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కుల వృత్తిదారులు ఈ రోజున ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. దాంట్లో మొదటగా నాయ బ్రాహ్మణ సోదరులు ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజున మీరందరూ కూడా మేలుకొని ఉద్యమ బాట పట్టి మరి మీ సమస్యకి మన సమస్యకి పరిష్కారం ఎదకపోతే మరి నాయీ బ్రాహ్మణ కులవృత్తి నాయీ బ్రాహ్మణ చేతుల్లో నుంచి జారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నాయ బ్రాహ్మణ సోదరులారా, మీరందరూ కూడా విడివిడిగా కాకుండా ఒక్కటై మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉద్యమం చేపట్టాల్సిన పరిస్థితి ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిన్న తెలంగాణ రాష్ట్రంలో ఒక మంగళ షాప్లో మరి ముస్లింలు, యూపీ నుంచి వచ్చినటువంటి ముస్లిమ్స్ మరి మంగళ షాపులు పెట్టి దాంట్లో తుపాకులు అమ్ముతాం మరి మనం చూసాం. మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కూడా అగ్రకులాలు మరి లేడీస్ జెంట్స్ పార్లర్లు అని చెప్పేసి లేడీస్ చేత జెంట్స్కి బాడీ మసాజ్ చేపిస్తూ మన కుల వృత్తిని, మన కుల గౌరవాన్ని కూడా మరి అవమానపరిచే విధంగా ఈ రోజున అగ్రకులాలు మరి ఈ వృత్తిలో కూడా చొరబడి చాలా మనల్ని మన పరువు పోయే విధంగా కూడా ఈ కులాలు ప్రవర్తిస్తున్నాయి. మరి వీటిని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉద్యమాన్ని నిర్మించే దానికోసం మీరందరూ కూడా ముందుకు రావాలి. లేదంటే ఎప్పుడు మన పురాతనం నుంచి మన తాతలు ముత్తాతలు కాపాడుకుంటూ వచ్చినటువంటి కులవృత్తి కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. అది ప్రమాదకరమైన పరిస్థితుల్లో మరి పడే విధంగా కూడా ఈ రోజున కొన్ని ముస్లిమ్స్ సోదరులు షాపులు పెడతాం కానీ, అగ్రకులాలు షాపులు పెడతాం కానీ ఇదంతా కూడా ప్రమాదకరమైన పరిస్థితిలో మనం వెళ్ళే ఇది ఉంది. కాబట్టి నాయీ బ్రాహ్మణ సోదరులు, నాయ బ్రాహ్మణ వృత్తిదారులు ఏకతాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా నాయ బ్రాహ్మణ ఉద్యోగస్తులు ఎవరైతే ఉండారో మీరు కూడా మీ తాతలు కానీ ముత్తాతలు కానీ మన కుల వృత్తి ద్వారా కానీ మీరు కూడా ఆ స్థాయికి వెళ్ళారు. మరి ఈ కుల వృత్తి కనుమరుగయ్యే పరిస్థితిలో ఉంది కాబట్టి మీరు కూడా ఈ ఉద్యమానికి మరి ముందుండాల్సిన అవసరం ఉందని చెప్పేసి మన నాయ బ్రాహ్మణ కుల వృత్తిని, మన నాయ బ్రాహ్మణ జాతి గౌరవాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఉద్యోగస్తులు కానీ, మేధావులు కానీ, నాయ బ్రాహ్మణ సోదరులు కానీ, ముఖ్యంగా నాయ బ్రాహ్మణ సోదరులు బార్బర్ షాపులు మొత్తం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఒక యూనిటీగా తయారై మరి ఒక యూనియన్ లాగా పెట్టుకొని ఉద్యమాన్ని నడిపించాల్సిన అవసరం. మరి ఉద్యమం అంటే ఏదో ఒకరోజు మనం నిరసన కార్యక్రమం చేపట్టి మరి అది అయిపోగానే మనం షాపుల్లోకి ఇళ్లలోకి వెళ్ళే కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక నిర్ణయాధికార శక్తిగా మన ఉద్యమం నెలకొల్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి గాను మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి వృత్తిదారులు సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఆ విధంగా జిల్లా సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఆ విధంగా మన నియోజకవర్గ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని మండల సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి, లేదంటే ప్రమాదంలో పడే పరిస్థితి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంగళ షాపులు పెట్టాలంటే మంగళ వృత్తిదారులే పెట్టాలి, వేరే వాళ్ళు పెట్టకూడదు. ఈ రోజున మెడికల్ షాప్ పెట్టాలంటే ఫార్మసీ సర్టిఫికెట్ ఎలా అవసరమో, నా మంగళ షాప్ పెట్టాలంటే నాయ బ్రాహ్మణ అనే కుల సర్టిఫికెట్ ఉంటేనే పెట్టే విధంగా మన ఉద్యమాన్ని నిర్మించాలి. ఈ నిర్మాణంలో మరి మేము ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ముందుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరి నాయ బ్రాహ్మణ వృత్తిదారులందరూ, నాయ బ్రాహ్మణ ఉద్యోగస్తులు వీళ్ళకి సహకారం అందించాలి, ఉద్యమకారుల్ని తయారు చేయాలి, ఈ కులాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ వృత్తిదారులందరూ కూడా ఏకతాటి మీదకి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఆసన్నమైంది, ఇది ప్రమాదంలో ఉంది. ఈ ప్రమాదంలో నుంచి మనం బయటపడాలంటే మాత్రం ఏకతాటి మీదకి రాకపోతే ఏదో ఒకరోజు ఎక్కడో ఒక మూల మీద ఒక ధర్నా చేసేసి ప్రెస్ మీట్ పెట్టేసి కలెక్టర్కి ఒక మెమోరాండా ఇస్తే కుదరదు. ఇది ఇది రెండు రాష్ట్రాల్లో కూడా మరి ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో జీవో వచ్చేదాకా కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాయ బ్రాహ్మణ వృత్తిదారులందరూ కూడా ఏకతాటి మీదకి రావాలి. దీంట్లో మేధావులు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలి. మరి ఉద్యోగస్తులు కూడా మరి ఆర్థికంగా కూడా ఈ ఉద్యమానికి ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి త్వరలో ఒక ప్రణాళిక తయారు చేస్తామని చెప్పేసి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.